వీడియో ప్లే చేసి శ్రీవారి పాదాలు అందరు మొక్కుకోండి ఫ్రెండ్స్. భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాం. సో యాదగిరి గుట్ట సౌండ్ ఏమి?
Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ వీడియో వచ్చేసి మా ఆయన birthday రోజు అనమాట. అంతకుముందు రోజు నైట్ కేక్ కట్ చేయించినప్పుడు చెప్పాను కదా, మేము వచ్చేసి యాదాద్రి వెళ్తున్నామని.
అటు ఊరంతా తిరిగినాం బావా, ఏం ఊరో ఏమో అసలు.
సో ఆ రోజు వీడియో అనమాట. అయితే ఇంట్లో నుండి అయితే కంటిన్యూ చేయలేకపోయినాం, కొంచెం హడా అప్పటికే లేట్ అయిపోయిందని కొంచెం హడావిడి ఉంది అనమాట.
ఆ చలాన్లు ఎందుకు అబ్బా, నీళ్ళు చూడు ఎట్లా పోతున్నాయో.
అలా అని చెప్పి ఇంకా బయలుదేరిపోయాము.
ట్యాంక్ నిండిపోయింది. మిషన్ భగీరథ యాదాద్రి భువనగిరి జిల్లా బీబీ నగర్ అంట మండలి, ఇది బీబీ నగర్ మండల్ అంట.
అప్పటికే ఇంట్లోనే లెవెన్ అయిపోయింది అనమాట మాకు టైం. ఇంకా బయలుదేరిపోయి ఇంకా మధ్యలో నుండి ఇంకా స్టార్ట్ చేసేసాం అన్నమాట వీడియో. సో అక్కడ టోల్గేట్ ఉంటుంది కదా భువనగిరి వెళ్ళే రూట్లో, ఆ టోల్గేట్ దగ్గర పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు అని చెప్పి అక్కడ పక్కన ఏదో విలేజ్ నుంచి వెళ్ళారు అనమాట మా ఆయన.
వచ్చిన బావా, అది హైవేనేనా? అటు సైడ్ ఉంది దాటుకున్నాం,
ఆ రూట్ మా ఆయన కూడా తెలీదు, నేను కూడా ఫర్ the first time అనమాట ఆ రూట్లో వెళ్ళడము. సో అన్ని వెహికల్స్ బైక్స్ అన్నీ ఆ రూట్లోనే వెళ్తుంటే వాళ్ళ వెనకాల అయితే మేము కూడా ఫాలో అయిపోయినాం అనమాట.
దాటుకున్నట్టున్నాం.
సో ఇంకా ఆ టోల్ గేట్ క్రాస్ అయ్యేసి ఆ విలేజ్లో నుంచి వెళ్ళిపోయినాం మేము కూడా.
రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి ఉంటది కదా, టోల్ గేట్ క్రాస్ అయిన ఒక్క బైక్ వస్తలేదు చూడు, గ్రీన్ షెల్ బైక్లు అన్నీ ఉన్నాయి.
ఫైనల్లీ మళ్ళీ హైవేని అయితే ఎక్కేసినాం అనమాట. సో అక్కడ వ్యూ అయితే ఆ రోజు అంతగానం ఎండ లేదు, వర్షము లేదు. సో వెదర్ అయితే క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో అలానే బయలుదేరిపోయినాం. ఇది వచ్చేసి భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది కదా అక్కడ. సో ఆ రోజు మంగళవారం అనేసరికి కావచ్చు చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. మేము దర్శనం చేసుకునే టైంలో అయితే అసలు చాలా తక్కువ ఉన్నారు. మేము వెళ్ళేటప్పుడు మార్నింగ్ మేము వెళ్ళే ముందు అయితే చాలా మంది ఉన్నారు అనమాట. ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ అక్కడే దర్శనం చేసుకుందాం అనుకున్నాం. యాదాద్రిలో టెంపుల్ గిట్లా క్లోజ్ చేస్తారో ఏమో అని చెప్పేసి మేమైతే ఫస్ట్ యాదాద్రిలో దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యి రిటర్న్లో ఇక్కడ భువనగిరి ఎల్లమ్మ దర్శనం చేసుకున్నాం అన్నమాట. సో టెంపుల్ దాటి అలాగే ముందుకు వెళ్తుంటే అక్కడ భువనగిరి గుట్ట, అబ్బబ్బా క్లైమేట్లో గుట్టనైతే ఏమన్నా కనిపించిందా అసలు, చాలా అంటే చాలా బాగుండే అనమాట. అక్కడ ఆ పొలాలు, ఆ పొలాల మధ్య నుంచి ఆ గుట్ట ఒకటి చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఫైనల్లీ అయితే యాదగిరి గుట్టకైతే రీచ్ అయిపోయినాం అనమాట. కానీ ఈ యాదగిరి గుట్ట అని చూసినైతే మినీ తిరుపతి అని నిజంగా తిరుపతికి యాదగిరి గుట్టకి ఏ మాత్రం తగ్గలేదన్నమాట అసలు. సేమ్ అలాగే అనిపించింది అనమాట. ఫైనల్లీ యాదగిరి గుట్టకైతే వచ్చేసినాం. మేము ఫస్ట్ బస్కి వెళ్దామని అనుకున్నాము. సో అక్కడ మిస్టేక్ ఏమైందంటే ఫుల్ రష్ ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు, బస్సులు అయితే ఖాళీగా దొరకడం కష్టం అనుకున్నాము.
సో మేమైతే ఇట్లా గిరి ప్రదక్షిణ చేస్తామన్నమాట. స్టార్టింగ్ మొత్తం స్టెప్స్ ఎక్కుకుంటూనే గిరి ప్రదక్షిణ చేసాము. బాగా అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మేమైతే బస్సుకు కానీ ఆటోకి కానీ వెళ్ళిపోదాం అనుకున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గానైతే గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ కనిపించింది, మస్తు అంటే మస్తు ఉంది. ఆ క్లైమేట్కి ఈ వెదర్కి చాలా బాగుండే. మేము స్టెప్స్ ఎక్కే అప్పుడు స్టార్ట్ అయింది ఇంకా ఎండ, మామూలు ఎండ కొట్టలేదన్నమాట. బాగా కాళ్ళు కాలినాయి అన్నమాట స్టెప్స్ పైన. సో లొకేషన్ అయితే మస్తుగా అనిపించింది. మా వారికి అయితే ఎక్కడికి వెళ్ళినా నా ఫోను ఆయన ఒక్కడు ఉంటే సరిపోతుంది, ఇంకా పక్కన మనిషి ఉన్నాడా లేడా అనేది ఏం పట్టించుకోడు అనమాట.
ఇంకొంచెం మొత్తం కనిపిస్తుంది మంచిగా.
ఆయన ఆయనకు ఒక ఫోన్ ఇచ్చేసినామంటే ఇంకా ఆయనదేందో ఆయన ఇంకెవరితో మాట్లాడడం ఉండదు. ఆ ఫోన్ చూసుకుంటూ మెల్లమెల్లగా ఆయన వెళ్ళిపోయిండు అనమాట. వీడియో కూడా అసలు రికార్డ్ చేయలేదు తెలుసా, వీడియో కూడా నేనే రికార్డ్ చేసుకున్నాను. చూడండి వ్యూ అయితే మస్తుగా అనిపించింది, నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఇంకా కొంచెం సేపు ఆగినాం అనమాట. అప్పుడు కొద్దిసేపు తీయు వీడియో అంటే కొద్దిసేపు తీసిండు ఆయన. అంతసేపు నేను ఒక్కదాన్నే తీసుకున్నాను వీడియో కూడా. కానీ బాగా అనిపించింది. ఎప్పటి నుండో అనుకుంటున్నాం యాదాద్రి వెళ్ళాలి వెళ్ళాలి అని. ఫైనల్లీ అయితే యాదాద్రి దర్శనం కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుంచి రిటర్న్లో బల్కంపేట్ సారీ బల్కంపేట కాదు భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాము.
నరసింహస్వామి దర్శనం చేసుకొని
కానీ అమ్మవారు సెకండ్ టైము మేము భువనగిరి వెళ్ళడము. కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మాకు అమ్మవారి దర్శనం అయితే కాలేదు, బయట నుండి మొక్కేసి వెళ్ళిపోయినాం అన్నట్టు. ఇంకా చూడండి మధ్యాహ్నం టైంలో త్రీ థర్టీ ఫోర్ అయ్యి ఉండొచ్చు. ఆ టైంలో గుడిలోనైతే ఎక్కువ మంది ఏం లేరు. దర్శనం అయితే చాలా బాగుంది, అమ్మవారిని కూడా బాగా చూసాము అక్కడ దర్శనం. కానీ ఆ టెంపుల్లోకి వెళ్ళాలంటే వెళ్ళేసరికి ఒకలాంటి వైబ్ వచ్చేసింది. ఎందుకో తెలీదు నాకైతే అమ్మవారు ఇక్కడ నిజంగా పవర్ఫుల్ అమ్మవారు ఉన్నట్టున్నారు అనుకున్నా. సో అక్కడ దర్శనం కంప్లీట్ చేసేసుకొని ఇంకా ముట్లు కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ నుంచి అయితే స్వర్ణగిరికి వెళ్ళినాం అన్నమాట. స్వర్ణగిరిలో టెంపుల్ బాగుంది కానీ రూట్ బాగాలేదు అసలు. వాటర్ అయితే ఫుల్ వర్షం పడింది కదా, వాటర్ అయితే మామూలు వాటర్ లేవు. ఆ గుంతలలోకించి వెళ్ళినాం అన్నమాట మేము. కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఆ టెంపుల్స్లో తెలియదు కానీ ఫోన్స్ అయితే అస్సలకే అలౌ చేయలేదు. ఫోన్స్ అలౌ చేసి ఉంటే బాగా ఇంకా అన్నీ క్యాప్చర్ చేసేవాళ్ళము. సో మెయిన్ టెంపుల్కి అయితే అస్సలకే అలౌ చేయలేదన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి స్వర్ణగిరిలో శ్రీవారి పాదాలు అన్నమాట. అక్కడ స్టెప్స్ ఎక్కేటప్పుడు కూడా స్టెప్స్ పక్కన సైడ్లో కూడా అంటే స్వామివారి అవతారాలు ఉంటాయి కదా, దశావతారాలు అంటారు కదా, అవతారాలు అన్నీ పేర్లతో సహా ఉన్నాయి.
శ్రీవారి పాదాలు అందరు మొక్కుకొని తీసిన మొక్కినావు.
అవి కూడా నాకు వీలైనంత వరకు నేనైతే క్యాప్చర్ చేసేసిన.
చూడండి, మా ఆయనకైతే కాళ్ళు, చెప్పాను కదా భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళినప్పటి నుండి కాళ్ళు షేక్ అవుతున్నాయి అంట, ఆయనకు కాళ్ళు వణుకుతున్నాయి అని చెప్పిండు. సేమ్ ఆయనకు ఎలాగ అయిందో నాకు కూడా అలాగే అయింది అనమాట కాళ్ళు వణుకడము.
తీసుకోవాలిగా.
టెంపుల్కి వెళ్ళినప్పటి నుంచి టెంపుల్ నుంచి బయటకు వచ్చే వరకు అలాగే కాళ్ళు వణుకుతున్నాయి అనమాట.
వణుకుతున్నాయా కాళ్ళు? అట్లనే వణుకుతున్నాయా?
మేమైతే కానీ ఆ రోజైతే మాకు అసలు ఫుడ్ కూడా లేదు, ఫుడ్ తినకుండా అట్లనే కంటిన్యూ చేసేసినాం అనమాట.
నిజం చెప్పు.
సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే స్వామివారి అవతారాలన్నీ ఇక్కడ అయితే స్టాచ్యూలా ప్రతిష్ఠించారనమాట. సో ఇక్కడ స్టెప్స్ పై నుంచి వెళ్తుంటే గోవింద నామాలు ఉంటాయి కదా, అవి కూడా బాగా రాశారు. సో సాంగ్స్ కూడా ప్లే అవుతూనే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. స్వర్ణగిరిలో కూడా మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అసలు అంత ఫ్రీగా దర్శనం అవ్వలేదు.
బాలరామ అవతారం,
ఈసారి మేము వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది.
కలికి అవతారం.
మంచిగా దేవుడిని కూడా మంచిగా మొక్కుకున్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా వాయిస్ ఓవర్ మొత్తం ఇస్తే బాగుండదు కదా, ఇక్కడ నుంచి ఇంకా మీరు కూడా చూసేసేయండి వ్యూ ఇట్లా అన్నీ ఎలా ఉన్నాయో.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పైన అన్నమాట. అక్కడ పైన ఎదురుగా గోపురం ఉందా, ఆ గోపురం
ఎదురుగా చూస్తే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఉంటారు అన్నమాట, ఎదురుగా ఉంటారు. సో అక్కడ ఇంకా చిన్న గుడి ఉండేసరికి స్వామివారి ఫేస్ అనేది క్లారిటీగా కనిపించదు అన్నమాట.
అగో పెద్ద గంట ఉంది చూడ అక్కడనే. అగో అదే అదే ఇన్స్టాలో బాగా వైరల్ చేస్తారు కదా ఆ ప్లేస్ వచ్చేసి గిదే.
ఏది?
అదే దానిపైన నిల్చుంటే వీడియో తీస్తారు కదా, వీడియో రికార్డింగ్. సో అవైతే అట్లుంటాయి అన్నమాట. ఇగో ఈ పాప వాళ్ళు తీయించుకుంటారు, చూపిస్తాను. ఈ పాప వాళ్ళు తీయించుకుంటారు చూడండి, అట్లా తీస్తారు అన్నమాట. సో ఇది కార్యసిద్ధి హనుమాన్, ఈయన హనుమాన్. అక్కడ పెద్ద గంట ఉంటుంది చూడు అక్కడ. ఇది గోశాలనబా,
ఆ,
గోశాల,
ఈడ ఈడ తానాలు చేసేదాన్ని.
గోసేవ అంటాయి కింద వస్తుంది. మేము అప్పుడు వచ్చినప్పుడు ఈ వాటర్ గిట్ల ఇంకేం చేయలేదు. ఫోటో దింపాలా?
సో మా దర్శనం అయితే అలా కంప్లీట్ అయిపోయింది అన్నమాట. మా ఆయన birthday రోజు వెళ్ళాలి అంటే ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకున్నాము. ఇక స్పెషల్గా వెళ్ళేదేదో మా ఆయన birthday రోజు వెళ్తే బాగుంటుంది కదా, ఆయన birthday రోజు అట్లా వెళ్ళినట్టు ఉంటుంది, దర్శనం అయిపోయినట్టు ఉంటుంది కదా అన్నట్టు ఆ రోజు అయితే అలా అయిపోయింది. మా దర్శనం అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. అసలు మాకు ఆ రోజు టైం ఎట్లా అయిపోయిందో కూడా తెలియలేదు అసలు. మార్నింగ్ లెవెన్కి వెళ్ళినా అంటే నైట్ ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందనమాట. కానీ మేమైతే బాగా ఫుల్ ఎంజాయ్ చేసాము. కానీ దేవుడు బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలి, మాతో పాటు మీకు కూడా ఎప్పటికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఫ్రెండ్స్ ఫైనల్లీ స్వర్ణగిరి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంకా అందరికి బాయ్ బాయ్. చెప్పు బావ, ఇంకా స్వర్ణగిరి దర్శనం మంచిగా అయిందా?
All good, all good.
All good.
Memorable day.
అట్లా ఎప్పటి నుంచో మా ఆయన birthday రోజు రావాలి అనుకున్నా, వచ్చేసినాం అన్నమాట. యాదగిరిగుట్ట, భువనగిరి, ఎల్లమ్మ టెంపుల్, స్వర్ణగిరి మూడు అయిపోయింది.
ఈరోజు మొత్తం
సో ఇప్పుడైతే చలో ఇంటికి, హైదరాబాద్. బాయ్ బాయ్ భువనగిరి. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో ఇంకా చూడాలి. ఓకేనా, బాయ్ అందరికి.
ఐఫోన్ ఐఫోన్ కొన్నాక వస్తాం.